వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ నమో దేవో న భూతో న భవిష్యతి. జై శ్రీమన్నారాయణ. అన్ని మాసాలలో కంటే శ్రావణ మాసం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. ఎందుకంటే ఈ స్వామివారి నక్షత్రము శ్రవణ నక్షత్రం. అందుకే తన జన్మనామమైన ఈ శ్రవణ నక్షత్రం అంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. అంతేకాక ఈ శ్రవణ నక్షత్రం మకర రాశి ఆధిపత్యం వహిస్తాడు. మకర రాశికి ఆధిపత్యం వహించేవాడు శనిదేవుడు. ఎవరైతే శని బాధలు ఉంటాయో వారు ఈ శనివార వ్రతకల్పం చేసుకుంటే తప్పకుండా వారికి శని బాధలు పోయి స్వామివారి అనుగ్రహం కలిగి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయండి. మరి ఈ వ్రత విధానం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా ఈ వీడియో చూస్తూ ఉండండి. సాక్షాత్తు ఆ వైకుంఠ శ్రీమన్నారాయణుడే మన భూలోకమైన ఈ తిరుమల కొండపై వెలిశాడు కదా భక్తులను అనుగ్రహించడానికి. మరి ఈ స్వామివారి కథను విన్నవారికి, చేసిన వారికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి, కోరిన కోరికలన్నీ తీరుతాయి. ఈ కథ సేమ్ మన సత్యనారాయణ స్వామి వ్రతంలాగే ఉంటుందండి. ఎవరైతే ఈ వ్రతం చేయాలనుకుంటున్నారో వారు ఏ విధంగా చేసిన స్వామివారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందండి. ముందుగా మండపాన్ని ఏర్పాటు చేసుకొని ఇలా ఒక పీట వేసుకొని దాని మీద వస్త్రం వేసుకొని స్వామివారి ఫోటో లేదా విగ్రహాలు అంటే పెద్దగా ఉంటాయి కదండి, స్వామివారి ఫోటో ఇరువైపులా ఇలా అమ్మవారి ఫోటో కంపల్సరీ ఉండాలండి. మనము ఒక పీట ఇలా ఆసనం వేసుకొని ఒక వస్త్రాన్ని వేసుకొని స్వామివారికి ఇరువైపులా ఇలా అమ్మవార్లు కంపల్సరీగా ఉండాలండి. అలా ఉన్న ఫోటోను మాత్రమే తీసుకొని పూజించాలి. స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన తులసి దళాలు ఈ పూజకు కంపల్సరీ అండి. ఒక్క తులసి దళంతో ఆ కృష్ణుడు రుక్మిణి భక్తురాలైన రుక్మిణికి ఎలా అనుగ్రహించాడో మనం కూడా ఇలా ఒక తులసి దళమైనా ఒక మాలైనా కూడా మీరు సమర్పించుకోవచ్చు. మన మనసునే ఒక పుష్పంగా ఆ స్వామివారి పాదాల చెంత చేర్చి భక్తితో ఇది చేయాలండి. ఇలా పిండి దీపాలు చేసుకోవాలి ఈ స్వామివారికి. ఎందుకంటే స్వామివారికి పిండి జ్యోతులు అంటే చాలా ఇష్టం. ఇది వరిపిండి అండి, బియ్యపిండి. బియ్యపిండిలో కొంచెం బెల్లం వేసుకొని పాలతో ఇలా ప్రమిదలు చేసుకోవాలి. ఈ ప్రమిదలో ఆవు నెయ్యి వేసుకోవాలి. అలంకరణ కోసం నేను ఇలా నామాలు వేసుకున్నానండి ప్రమిదల పైన. స్వామివారికి ఎలా అయితే సత్యనారాయణ స్వామికి మనము రవ్వ ప్రసాదం చేస్తారో ఇలా బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వని కాస్త వేయించి నేతిలో దానికి కొంచెం పంచదార కలుపుకొని భక్తులను బట్టి ప్రసాదాన్ని కలుపుకోవాలండి. ఎందుకంటే ప్రసాదం ఎక్కడ పడితే అక్కడ వృధాగా వేయకూడదు.
ముందే చెప్పాను కదా, ఇది సేమ్ సత్యనారాయణ స్వామి వ్రతంలాగే ఉంటుంది. ఈ వ్రతం చేయాలని సంకల్పించుకున్న వారు గుమ్మానికి మామిడాకులు కట్టుకొని, గడపలు కడుక్కొని, ఇల్లు మొత్తం నీట్గా తూడ్చుకొని, తలకు పోసుకొని, శుభ్రమైన వస్త్రాలు ధరించి, ఇలా స్వామివారిని పెట్టుకొని దీపాలతో ఆవు నెయ్యి వేసి కంపల్సరిగా ఈ ప్రసాదం చేసి, ఏదైనా మీకు అందుబాటులో ఉన్న ప్రసాదాన్ని పెట్టి, అంటే పండులు ఏదైనా ఒక ఫలం కంపల్సరిగా చివరిలో సమర్పించాలండి. ఇలా ఇది చేసుకునే విధానం. ఒకవేళ మీరు ఇలా ప్రమిదలు 2 కానీ 7 కానీ, 7 కొండల వారు కాబట్టి 7 దీపాలు కానీ, లేదా 2 ప్రమిదలు 2 దీపాలు ఇలా కూడా చేసుకోవచ్చు. దీనిలో 7 ఒత్తులు కూడా వేసుకోవచ్చు. 7 ప్రమిదలు కానీ, 7 ఒత్తులతో 2 దీపాలలో కానీ, ఇలా 2 ఒత్తులతో కానీ ఎలాగైనా చేసుకోవచ్చండి. రవ్వ ప్రసాదం కంపల్సరీ. ఒకవేళ మీకు ఇలా దొరుకుతాయి కదా బయట, ఇలాంటివి కూడా మనం దీపాలకి వాడుకోవచ్చు, నెయ్యి దీపాలకి. ఇది 7 వారాల శనివారాల వ్రతకల్పం కాదండి, ఒక్కసారి చేసుకున్నా చాలు. ఒకవేళ మీకు కష్టాలు ఉన్నా, బాధలు ఉన్నా, మనశ్శాంతి లేనప్పుడు అది మీ ఇష్టం అండి. రోజు చేసుకోవచ్చు, ప్రతి శనివారాలు చేసుకోవచ్చు. ఇన్ని శనివారాలు చేసుకోవాలని లెక్క మాత్రం లేదు. ఈ వ్రతం చేసుకోవాలనుకున్నప్పుడు మీ బంధుమిత్రులను, మీ పక్కింటి వాళ్ళను, మీ స్నేహితులను ఎవరినైనా పిలుచుకోవచ్చండి. ఎందుకంటే మీతో పాటు వారికి విన్నా కూడా అంతే ఫలితం లభిస్తుంది. ఇందులో మొత్తం 5 కథలు ఉంటాయండి. ముందుగా కథ ప్రారంభించే ముందు అమ్మవారి పద్మావతి అమ్మవారి అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరము, శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము చదివాక 5 కథలు చదువుకోవాలండి. ఇది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే చెప్పిన వ్రతం అండి. మరి ఈ వ్రతం చేయాలనుకున్న వారు మంచి రోజుల్లో, అంటే మార్గశిర మాసం కానీ, మాఘమాసం కానీ, కార్తీక మాసం కానీ, మాసాలలో ఈ 3, లేదా తిథులలో పౌర్ణమి, పంచమి, సప్తమి, ఏకాదశి తిథుల యందు కానీ, లేదా నక్షత్రాలలో శ్రవణ, స్వాతి నక్షత్రాలందు, మాసాలు, నక్షత్రాలు, తిథులు ఈ మూడిట్లో ఏదైనా సరే మంచి రోజు ఈ మూడిట్లలో ఏది ఉన్నా, లేదా శ్రావణ మాసం ప్రతి శనివారం చేసుకున్నా కూడా ఎంతో ఫలితం ఉంటుందండి. ఈ వ్రతము మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో కానీ, లేదా దేవాలయంలో కానీ, తిరుమల కొండపైన కానీ, నదీ తీరంలో కానీ ఎక్కడైనా ఎప్పుడైనా చదువుకోవచ్చండి. నియమము నిష్టగా ఉండడము, భోజనం ఒక్క పూట చేయాలనే నియమం లేదు. ఇది ఇంకొక అవకాశం ఏంటంటే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు సాయంత్రం కనుక ఈ పూజ చేయాలనుకుంటే ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రము ఈ వ్రతకల్పం చేసుకున్నాక తీర్థప్రసాదాలు తీసుకొని మీ తోటి వారికి, మీ ఇంట్లో వారికి ఇచ్చి అప్పుడు మీరు భోజనం చేయాలి. స్వామివారికి ఏమి ఇష్టమో మీకు తెలుసు కదా, పులిహోర, దద్దోజనము, చక్కెర పొంగలి. ఇది కంపల్సరిగా మీకు నచ్చితే వీలైతే పెట్టండి. స్వామివారికి దద్దోజనము, చక్కెర పొంగలి ఇవి చాలా చాలా ఇష్టం కదండి. అందుకని చివరిలో ఇవన్నీ పెట్టి కొబ్బరికాయ కొట్టి ఆరగింపు చేయండి. మీ పిల్లలకి ఉద్యోగాలప్పుడు లేదా గృహప్రవేశాలప్పుడు, శుభకార్యాలప్పుడు, ఏమి మనసు బాగాలేనప్పుడు, మీకు చాలా ఆరోగ్యం బాగాలేనప్పుడు, అంటే ఇది ఎవరి ద్వారా విన్నా కూడా మీకు తొందరగా ఆ జబ్బు నయమైపోతుందండి. స్వామివారు భక్త సులభుడు కదా, అందుకని ఈ విధానం అంతా ఇలా చేసుకోండి పద్ధతి ప్రకారం. మరి ఈ బుక్ ఎలా మీకు ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అది మీరు నెట్లో సెర్చ్ చేస్తే శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం అంటే 5 కథలు వస్తాయండి. అంతేకాకుండా ఈ కథను మీరు ఇలా కాకుండా రెండవ పద్ధతి ద్వారా చేసుకోవచ్చు. ఇదేమో ఇలా మండపం ఏర్పాటు చేసుకున్నాం కదా, మనము రోజు మన దేవుని రూమ్లో ఎలా అయితే ఇది చేసుకుంటామో, స్వామివారి పటాలు ఉంటుంది కదండి, పక్కన ఏ ఇతర దేవతల పటాలైనా కూడా ఉంచుకోవచ్చు. సత్యనారాయణ స్వామి అంటే మనము సత్యనారాయణ స్వామి పీట పెట్టుకొని మండపం ఏర్పాటు చేసుకుంటాం. సత్యనారాయణ స్వామి పీట పెట్టుకొని మండపం ఏర్పాటు చేసుకుంటాం కదా, ఇది ఒకటో పద్ధతి. దీనిలో రెండవ పద్ధతి, రోజు మన నిత్య పూజ ఎలా చేసుకుంటామో అలా అన్ని దేవతలతో పాటు ఈ స్వామివారిని కూడా ఉంచి మనము అక్కడే మన పూజ గదిలోనే చేసుకోవచ్చండి. స్వామివారికి గోవింద నామాలు అంటే చాలా ఇష్టం కదా, కథ మొత్తం గోవింద నామాలు చదవండి. చివరిలో కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి ప్రసాదము భక్తులందరికీ ఇవ్వండి. ఈ కథ మీరు నిష్టగా చేస్తే మీ ఇంట్లో స్వామివారు ఏదో ఒక రూపంలో వచ్చి స్వామివారు ప్రసాదం తింటానని తానే స్వయంగా భక్తులతో చెప్పిన నిజమండి ఇది. మరి మీకు వీలైనప్పుడు ఈ శనివారాల్లో ఎప్పుడైనా లేదా తిథుల్లో, మాసాలలో ఎప్పుడైనా ఈ వెంకటేశ్వర స్వామి వారి వ్రతకల్పం చేసుకొని అష్ట ఐశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ కథ విధానము మీరు చేసుకొని మీ తోటి భక్తులకు కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాను. అందరికీ ఆరోగ్యము, అష్ట ఐశ్వర్యాలు లభించాలి. ఆ స్వామివారి కృపకు అందరూ పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకుంటున్నాను. శ్రీ లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు. జై శ్రీమన్నారాయణ. శ్రీయత్కాంతాయ కళ్యాణ నిధే నిధేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.